హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న అడ్డ ఆర్డర్ ఇస్తే వారానికి ఇస్తానన్నాడు. వారానికి ఇస్తానంటే మాకు అర్జెంటు అవసరం అని అంటే ఫోన్ చేస్తే రాన్నా నీకు ఇవాళ చేసి పెడతానని అన్నాడు. ఇద్దరు మెకానికులు నిలబడి 9 గంటలకి అడ్డ పని అయిపోయారు. పెయింట్ కొట్టు మళ్ళీ పెయింట్ కొట్టు ఉంటుందో ఉండదని నేను భయపడుతుంటే అతను పిలిపించల్లా పెయింట్ కొట్టు అబ్బాయిని, స్టిక్కరింగ్ అబ్బాయిని పిలిపించి రేత్రి మొత్తం క్లియర్గా పని చేయించి నీ అడ్డ నీకు అప్పచెబుతానన్నా అని అన్నాడు ఓనరు. అట్లాంటి ఓనర్ ఇంతవరకు నేనైతే చూడలే. చూడండి ఫ్రెండ్స్, అడ్డ చేసిన వాళ్ళని చూపిస్తా. ఇతనేమో కుర్చీలో కూర్చున్న ఆయన ఓనర్, మనకు టైం టు టైం అడ్డిస్తానన్న ఆయన. అతనేమో అడ్డ చేసిన ఆయన. ఈ అబ్బాయి స్టిక్కరింగ్ అబ్బాయి. అందరిలో అసలు ఈ అబ్బాయి రికార్డు. అసలుకి ఈ టైం వచ్చి ఓనర్ పిలవలే వచ్చి స్టిక్కరింగ్ వేసిందంటే నైటు 11:30 అవుతుంది టైం. ఈ టైం షాప్ మళ్ళీ తీసి మళ్ళీ షటర్ తీసి మళ్ళీ స్టిక్కరింగ్ వేసి వెళ్తున్నాడు. స్టిక్కరింగ్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. అది చూడండి, నైట్ 11:08 నిమిషాలు అయింది మాది టైం. ఎల్లన్నా ఇంకా అతనికి చెప్పావు కాదు ఏమేమి వేయాలో ఎల్లన్నా అంటే మీ అడ్డ పూర్తయి సెలుపు కొట్టి వెళ్ళిపోయేదాకా నేను ఇక్కడే ఉంటాను, మీ అడ్డ పంపించేదాకా అని అన్నాడు. ఇంకా పని అయితే అయిపోయింది, వెళ్తున్నాం. షాప్ అడ్రస్ వచ్చేతలకి సత్తెనపల్లి ఆటో నగర్ TVS showroom ఎదురు తేజ ఆటోమొబైల్స్. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడుతున్నాం, కావాల్సిన వాళ్ళు చూడండి.